ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతం రెండవ అధ్యాయ సారాంశం, సాంఖ్యయోగం సారాంశం. సాంఖ్యమనగా తత్వజ్ఞానం, ఆత్మజ్ఞానం అని అర్థం. శుద్ధాత్మతత్వ విజ్ఞానం సాంఖ్యమిచ్చి ధీయతే. శుద్ధాత్మతత్వ విజ్ఞానమే సాంఖ్యమని వాసుదేవుని వాణి. సమ్యక్ క్షాయతే వస్తువు యొక్క వాస్తవ నిత్య స్వరూపాన్ని తెలుపుదే సాంఖ్యమని శంకరుల వాణి. ఈ అధ్యాయంలో ప్రధానంగా చెప్పబడింది ఆత్మజ్ఞానమగుడు చేత ఈ అధ్యాయమునకు సాంఖ్యయోగం అని నామకరణం చేయడం జరిగింది. సాంఖ్యమనగా జ్ఞానమనియు, యోగమనగా దాన్ని నిత్య దైనందిన జీవితంలో అనుష్ఠించు కళయనియు మరికొందరు సాంఖ్యయోగమును గూర్చి వివరింతురు. ఈ అధ్యాయం గీతలో సర్వశ్రేష్టముకు ప్రధానాధ్యాయముగా పెద్దలు వివరింతురు. కారణమేమననా ఏమనగా గీతోపదేశ సారమంతా ఈ అధ్యాయం నందే సంగ్రహంగా చెప్పబడింది కనుకనే చాలామంది పెద్దలు ఈ అధ్యాయం సంగ్రహ గీత, సంక్షిప్త గీత అని కూడా పిలుతురు. భగవద్గీత ముఖ్యంగా నాలుగు విషయముల గురించి వివరించిన దీని విజ్ఞుల యొక్క భావం: ఒకటి భక్తి, రెండు జ్ఞానం, మూడు కర్మ, నాలుగు జ్ఞానం. ఈ నాలుగు విషయములు ఈ అధ్యాయంలో సంగ్రహ సంగ్రహ రూపంలో తెలుపబడి ఉన్నందున ఇది ప్రధానముగా అధ్యాయం అగుచున్నది. భగవద్గీత అంతయు రెండు మూడు అధ్యాయంలోనే ఉన్నదనియు, మిగిలిన అధ్యాయంలోని ఈ రెండు మూడు అధ్యాయంలోనూ తెలుపబడిన సిద్ధాంతముల యొక్క వివరణము లేక వ్యాఖ్యానములు అని కూడా మరికొందరు భావించారు. సారాంశం ఏమైనా ఈ అధ్యాయమతి సారవంతమైంది, గంభీరమైంది. అర్ధ సౌలభ్య అర్ధ సౌలభ్యం కొరకును, భావ వివరణ కొరకును ఈ అధ్యాయం నాలుగు ప్రకరణములుగా విభజించిన కొందరు వ్యాఖ్యాతలు భావ ప్రకరణము సులభగ్రాహ్యం చేస్తున్నారు. ఒకటి శరణాగతి ప్రకరణం. ఈ అధ్యాయంలో తొలి శ్లోకం నుండి పదవ శ్లోకం వరకు శరణాగతి ప్రకరణం అని పిలుతురు. అర్జునుడి విషాదయోగం అధ్యాయంలో పదవ శ్లోకం వరకు కొనసాగుతూనే ఉన్నది. మొదటి అధ్యాయంలో నలభై ఏడు శ్లోకములు, రెండవ అధ్యాయంలో పది శ్లోకములను, మొత్తం యాభై ఏడు శ్లోకములు అర్జునుని విషాద ఘట్టమునకు చెందినవే. వీని భగవద్గీత యొక్క పూర్వపీఠిక అని చెప్పవచ్చు. దుఃఖంతో నిండిన పార్థుని కాంచి భగవానుడు పలికిన సామాన్య లౌకిక ప్రబోధం అర్జునుని సందేహం, చివరికి అతని శరణాగతి ప్రకరణలో ప్రధాన విషయములు. రెండు సాంఖ్య ప్రకరణం. పదకొండవ శ్లోకం నుంచి ముప్పై శ్లోకం వరకు ఆత్మనాత్మ వివేకమును గురించి తెలుపను. ఆత్మ యొక్క నిత్యతత్వము, శరీరం యొక్క నాశనమును గంభీరముల జ్ఞాన విషయము ఉపనిషత్సారమంతా ఈ భాగమును వివరించబడింది. మూడు కర్మయోగ ప్రకరణం. ముప్పై ఒకటవ శ్లోకం నుండి యాభై నాలుగవ శ్లోకం వరకు నిష్కామ కర్మయోగం తెలుపబడింది. స్వధర్మ విశిష్టత, నిష్కామ కర్మ యోగ సిద్ధాంతములు, దాని యొక్క మహాప్రణములు ఈ ప్రకరణంలో తెలుపబడిన ప్రధాన విషయంలో జ్ఞానప్రాప్తికి కర్మయోగ మెట్లు సాధన మగును వివరించబడింది. నాలుగు స్థితప్రజ్ఞ ప్రకరణ. యాభై ఐదవ శ్లోకం నుండి డెబ్బై రెండవ శ్లోకం వరకు ధ్యానం యొక్క లక్షణములు తెలుపబడినవి. ఇందుగల పద్దెనిమిది శ్లోకములు పద్దెనిమిది అధ్యాయములు సారమని విజ్ఞుల అభిప్రాయం. రెండవ ప్రకరణము నిరాకారముగా చెప్పబడిన జ్ఞానం, మూడవ ప్రకరణము సాకారము కాగా నాలుగవ ప్రకరణము సగుణ సాకార శ్లోకంలో భాసలుస్తున్నది. స్థితప్రజ్ఞుడు ఆదర్శ గురుమూర్తి, బ్రహ్మవేత్త, మానవ రూపం సంచరించు మాధవ స్వరూపుడని మహాపురుష వర్ణమే ఈ ప్రకరణం భాషించున్నది.
మంగళ శాసన ప్రయముదాచార్య సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.